హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే షాప్ డుమ్మా కొట్టి మేము ఎక్కడికి వెళ్ళామంటే ఫర్నిచర్ షాప్కి వెళ్ళాము. చూడండి, మొత్తం షాప్ అంతా ఓవరాల్ లుక్ అయితే ఇదండి. మళ్ళీ తీయడానికి ఉంటుందో ఉండదని చెప్పి మీకు ఫస్టే మొత్తం షాప్ అంతా చూపించేస్తున్నాం.
చెప్పరా ఇదని.
చూసారా
తీయకూడదండి.
ఎంత మంచి మంచి సోఫా సెట్లు ఎన్ని ఉన్నాయనుకున్నారు చూసారా ఇక్కడ. ఇందుకే నేను ఏం తీసుకుంటాకు వచ్చానో చెప్పలేదు కదండి మీకు. ఏముందండి సోఫా సెట్టు ఇలా ఏమన్నా అంటాను అనుకున్నారా? కాదండి బాబు, షాప్లోకి ఒక ర్యాక్ తీసుకుందామని వచ్చాను. మీరే చూడండి. ఈ షాప్ ఎక్కడున్నదంటే నరసాపురం రోడ్డు, తిరుమల ఫర్నీచర్ షాప్ అండి. ఇక్కడ ఇంకా ఒక ఐటెం ఉంది, ఒకటి లేదు అనడానికి లేదు, చాలా పెద్దది.
ఇదిగో పట్టుకెళ్ళి ర్యాక్ తీసుకుని చూపించినట్టు డాడీ.
ఇంకా మేము మొత్తం తీయలేకపోయాం వీడియో, ఎందుకంటే మేము వెళ్ళిన పని మీద వెళ్ళాం కదా, దాన్ని మాట్లాడడం, రేట్ మాట్లాడుకోవడం, దాన్ని చూడడానికి వెళ్ళడం కుదరలేదు. నేను మాట్లాడుతుంటే మా అబ్బాయి వెళ్ళి ఈ వీడియో తీసేది చూడండి. ఇక్కడ లైట్లు కూడా లేవు, చీకటిగా ఉంది. అయితే మేము వచ్చింది ఏమో పెద్ద పెద్ద సోఫా సెట్లు తీసేసుకుంటాం అనుకుంటారేమోనండి, ఓయ్ అటువంటిది ఏం లేదు. ఇదిగో చూడండి, ఈ వస్తువు కోసం వచ్చాం. ఇదేంటంటే మా టైలరింగ్ షాప్లో ర్యాక్ అవసరం కదా, ర్యాక్ తీసుకోవచ్చు అని చెప్పి వచ్చాం.
ఇక్కడికి వచ్చాము. ఇది ట్రక్ చూడు లాక్కెళ్ళి. ఇది మాట మేము
ఇంకా మా అబ్బాయి ఏం చేస్తాడు చెప్పండి, ఆడుకుని బండ్లు ఎక్కడున్నాయా అని ఇక్కడ ఈ ట్రాలీ ఉంది చూసారా, లాక్కెళ్ళేది, ఇది చూశాడు, దీని వీడియో తీస్తున్నాడు, ఇలా చూపిస్తున్నాడు. అదిగోండి నరసాపురం రోడ్డు అది.
ఏదిరా?
ఇంకా వచ్చేసాడు లోపలికి. నేను ఇక్కడైతే ఎన్ని అడుగులు, ఏడు అడుగులు అడిగానండి. ఐదు ర్యాకులు ఉంటాయి.
ఇక్కడికి వచ్చాం. ఇక్కడ
దాన్ని మాట్లాడడం, ఫోన్ మాట్లాడడం ఇక్కడ సరిపోయింది. ఇది నెక్స్ట్ ఇంకో షాప్లోకి వెళ్ళామండి. అక్కడ సెట్ అవ్వలేదు మనకి, వేరే షాప్లోకి వెళ్ళాం. ఇక్కడ చూడండి, వీళ్ళకి చూపించాం. అక్కడ ర్యాక్ కనబడుతుంది చూసారా, ఇదేనా అని చూపిస్తున్నారు. వాటిల్లో కూడా డెలికేటివ్ ఉన్నాయి, కొంచెం హెవీగా ఉన్నాయి. ఒకటేమో పెయింటింగ్ది, ఒకటి కంపెనీ పెయింట్ అని ఉన్నదండి. అవి చెప్తున్నారు, చూపించారు. ఈ రెండు రకాల్లో ఏది తీసుకుంటారని అడిగారు. అవి మాట్లాడుతున్నాను నేను. మా అబ్బాయి లోపల చూడండి, ఇక్కడ సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. రాజదర్బార్లో రాజసంలాగా ఎక్కి ఈ కుర్చీలో కూర్చున్నాడు. ఎంతైనా ఆ కుర్చీలో కూర్చుంటే ఆ ఫీలే వేరు కదా, మనకి కూర్చోవాలనిపిస్తుంది, కానీ ఏమనుకుంటారా అని చెప్పి నేను మా పిల్లోడు కూర్చుంటుంటే మనం కూడా ఆ ఫీల్ని అనుభూతి చెందాం.
మంచిగా
చూడండి, ఇక్కడ వీడియో తీసుకోమని చెప్పారండి, పర్వాలేదు తీసుకోండి అన్నారు.
మామూలుగా పెడదాం, బాగున్నాయి కదా ఐటమ్స్, ఎవరైనా చూస్తారు. ఇది ఎంత బాగుందో చూడు,
అడిగాను. అబ్బా, డైనింగ్ టేబుల్ సెట్లు అయితే మామూలుగా లేవండి బాబు ఇక్కడ.
ఈ సెట్ బాగుంది,
ఎంతైనా మిడిల్ క్లాస్ వాళ్ళని చూసి ఆనందపడడమే కానీ ఈ కుర్చీలు అయితే పిల్లలు పిడుగులు ఆ షో ఉండి చూసారా, అప్పుడు పిల్లల్ని కూర్చోబెట్టి
ఇది బాగుంది. ఈ కుర్చీలు బాగున్నాయి. ఇది మోడల్
ప్రశ్నలు అడిగి ఆడించేవారు చూడండి, ఆ సెట్లు ఇవి. ఆ కుర్చీలు ఎంత బాగున్నాయి అమ్మా అంటున్నాడు మా అబ్బాయి చూడండి ఇక్కడ. ఇదైతే భలే నచ్చింది మాకు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి పిల్లల పిడుగులు షోలో ఉండి ఇవి.
అదే అంటున్నాను, మోడల్ ఉన్నాయి. ఇట్రా ఇట్రా ఇట్రా
ఇదిగోనండి రాజసింహాసనం. మనం ఎలాగో కూర్చోలేము కదా అని కదిపి ఊగుతున్న దాన్ని చూస్తున్నాను నేను. ఈ లోపల మా అబ్బాయి వచ్చి కూర్చున్నాడు. చిన్నపిల్లలే కదా అని కూర్చోమన్నారు. ఇంకా
ఊపు బాగుంది.
ఎప్పటికైనా కొనాలని ఆశ.
కూర్చోరా, మంచి షర్ట్ కూడా వేసుకోలేదు వీడు.
మా పిల్లలు మంచిగా చదువుకుని జాబులు చేసినప్పుడు ఇటువంటివన్నీ వీళ్ళ కోరికలన్నీ.
ఊగుతాడు. వెనక్కి జరగండి, ఫోటో కొడతాను. ఇలా జాబ్ చేస్తే నువ్వు మంచిగా అలా కూర్చుండవు
అబ్బాబ్బాబ్బా ఏం కూర్చుని పోజిస్తున్నాడో చూసారా. ఈ ఎండకి పగలు వెళ్ళలేకపోయామండి, సాయంత్రం వెళ్ళాము మేము.
భలే ఉన్నాయి. మా అబ్బాయికి ఇది కావాలంటండి. ఇది ఎంత పడుతుందండి?
అందుకే మా వాడు నైట్ బట్టలు వేసుకున్నాడు. ఇంకా ఇది కావాలంట.
మంచిగా టేబుల్ కొంటాయి నా సీట్ చిన్నపిల్లలు ఎల్కేజీ వాళ్ళకి.
మనం వెళ్ళిన పని ఏంటి, ఈడు అడిగేది ఏంటో చూడండి. ఇది ఎల్కేజీ పిల్లలకమ్మా, నువ్వు నీ ఏజ్ ఎక్కువైపోద్ది వద్దన్నాను, నువ్వు ఆ స్టేజ్ దాటేసావు.
మరే చిన్న పిల్లలకి బాగాను. మీరు ఆ వయసు దాటేశారు. చూడు దేవుడు మందిరంలో
ఇక్కడ చూసారా
బాగుంది. ఇక్కడైతే నామాలు కూడా పెట్టేశారు దీని మీద.
పూజా మందిరం ఇలాగా వెంకన్న బాబు నామాలతోటి చూసారు ఇక్కడ.
ఇది ఓం
ఇది ఓం.
సరుగులతో ప్లాస్టిక్
ఇది ఏమైనా మనకు యూజ్ అవుతుంది అంటారా టైలరింగ్ షాప్లో కానీ చూస్తున్నాను.
ఫోర్ స్టెప్స్.
అడగలేదు, చూపించారు.
నువ్వు పెద్దోడు అయిపోయావు.
ఇంకా వీడికి చిన్న పిల్లల మనస్తత్వం కదండి, ఎల్కేజీ పిల్లల దాంట్లో కూడా కూర్చున్నాడు.
ఇది ఇంకా బుడ్డి పిల్లలకి, ఇంకా బుడ్డి పిల్లలకి టేబుల్ రాసుకోవడానికి బాగుంది మొత్తానికైతే.
నేను ఎల్కేజీ చదివేటప్పుడు తీసుకొచ్చి అనుకున్నాను, మా ఇల్లు చాలా చిన్నది ఇరుకు అని చెప్పేసి ఏమి కొనలేకపోయాను పాపం.
ఇవి
వీళ్ళకి ఆ చిన్న చిన్న కోరికలు ఉండిపోయినట్టున్నాయి.
చూడు ఎంత బాగుందో,
అన్నిట్లో ఒక్కొక్క ఐదు నిమిషాలు కూర్చుని ఆడ ఆనందపడుతున్నాడు.
ఈ సెట్ చూడు ఎంత బాగుందో.
రెండు ఫ్యామిలీ ప్యాక్స్ వచ్చింది.
ఇదైతే రెండు ఫ్యామిలీస్కి సరిపోతాయమ్మా ఈ డైనింగ్ టేబుల్ అని చెప్తున్నాడు నాతోటి.
రెండు ఫ్యామిలీలా చాలా బాగుంది. ఇదేంటో రాయి ఏంటో చాలా బాగుంది.
ఇది బాగుంది అది బాగోలేదు అంటాకలేదండి, ప్రతీది చాలా బాగున్నాయి. ఇది చూసారా, ఇదైతే ఇంకా మా అబ్బాయి చాలా
బటర్ఫ్లై ఎంత బాగుందో.
ఈ రెండు జాయింట్ చేసి ఏ అన్నిచ్చారా?
చాలా బాగుందమ్మా చాలా.
కింద అన్నిచ్చాడు పెట్టుకునే బాక్స్. ఇదిగో
ఇది చూడు ఎంత బాగుందో.
ఇవన్నీ నా
వావ్, ఒక రేంజ్లో ఉంది.
ఇవన్నీ నా పైలా
గమ్మున భయమండి వీడియో తీయడానికి ఏమంటారో అని నేను తీయను, వాళ్ళే తీసుకోమన్నారు.
ఇది కూడా బాగుంది. ఇది మామూలు ప్లెయిన్.
మా అబ్బాయి యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పగానే వీడియో తీసుకోమన్నారు.
అంటే అలాంటివి కొనుక్కోవాలి.
అందుకే మేము వెళ్ళిన పని అయితే ఏమైందంటే, మనం బీరువాలు చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పామండి, ఆర్డర్ ఇచ్చాం, వాళ్ళు టైం పడుతుంది అంటున్నారని చెప్పేసి ఇంకా షాప్లో రెడీమేడ్ తెచ్చేసుకోవచ్చు అనుకుని వచ్చాం.
చాలా బాగున్నాయి. సూపర్ సూపర్ ఉంది కదా. అదేంటి చూడు, వెళ్ళు వెళ్ళు ఇలా వెళ్ళు.
కానీ రేట్లు అయితే మామూలుగా లేవండి బాబోయ్, ఏకంగా చాలా ఎక్కువ చెప్పారు.
ఇది బాగుంది. దేవుడి ఇది
అందుట్లో రెండు రకాలు చూపిస్తున్నారు.
దేవుడి మందిరం, దేవుడి మందిరం దగ్గర భలే ఉంది.
ఒకటేమో బాగా రేకు, అల్పం రేకు, ఒకటేమో కొంచెం హెవీగా లోడ్ ఎక్కువ పెట్టుకునేది అని చెప్పారు.
డబ్బులు అరలా కూడా ఉంది.
ఆహా! ఇటువంటి చిన్నవి ఏమి ఉండవండి
అయితే మా వారు మాట్లాడతానని చెప్పి రేపు నేను ఎవరినైనా పంపిస్తాను, వచ్చే ఇప్పుడు వద్దు, మళ్ళీ ఆటో అవి మాట్లాడి ఎక్కించాలి అని చెప్పారు.
మా షాప్లో? మామూలుగా చక్కగా వేసేసుకోవడమే, ఇంకా మనకు సూట్ అవ్వదు.
అయితే ఫస్ట్ మాకు చెప్పారండి ఈ షాప్ అయినా ప్లాస్టిక్కి ఉంటాయండి, అవి తీసేసుకోండి లేకపోతే అన్నారు.
ఆహా, మీరు ఇందాక అన్నాయా? ఒకసారి
ఏముంటాయని
అంటే ఏంటి ఎప్పుడు చూడలేదు అనుకుని అనుకున్నప్పుడు తీసుకెళ్ళి చూపిస్తున్నారు చూడండి, ఇవేనంట. ఇవి మనకి సెట్ అవ్వండి,
ఇదే బెటర్ అనుకున్నా.
ఓహో, ఈ టైప్లో ఉంటాయండి.
మనది టైలరింగ్ షాప్ కదండి, బయట కవర్లో మనకి బట్టలు వచ్చినాయన్నీ ఒక ఈ ర్యాకుల్లో పెట్టుకోవడానికి కనిపించాలి, ఎవరిది ఏంటని మనకు తెలియాలి, ఇలాగా డోర్లు వేసి మూసేయడానికి కుదరదు అని చెప్తుంది అనమాట అండి.
మీరు ఇందాక అన్నది ప్లాస్టిక్ ఇదా? తెలుసు, మనకి బయటికి కనిపించాలి. ఏ- కవర్లతో పెట్టుకుంటాను కదా నేను, స్టిచ్చింగ్ చేస్తాను అందుకు. బాగుంది ఇది.
దేంట్లో ఏం పెడతాను?
ఇప్పుడు అర్థమైంది, అడగకపోతే తెలియపోను చూడు.
మా అబ్బాయి అంటున్నాడు అప్పుడు, అమ్మ చిన్నపిల్లలు ఆడుకుని బొమ్మలు అయ్యి వాళ్ళకి
అంతే, ఇయే అలాగే అరలు
ఏమైనా చిన్నపిల్లలకి వెరైటీగా అదే రూమ్
ఒక సెపరేట్ రూమ్ ఉండి బీరువా ఉంటుంది చూడు
ఆడుకునే బొమ్మలు.
ఇచ్చేస్తారు కదా.
అని నాకు చెప్తున్నాడు మా అబ్బాయి.
రూమ్ ఇస్తారు కదా.
నాకు చాలా మటుకు తెలీదు, మా పెద్ద అబ్బాయి అన్నీ నాకు చెప్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, దా దా రేట్ అడుగుదాం.
ఇంకా కిందకి వెళ్ళి రేటు మాట్లాడదామని చెప్పి వెళ్ళిపోతున్నాం.
ఉమ్, చూసా మరి, డబ్బుల్ని బట్టే ఉంటుంది ఏదైనా. నన్ను గుద్దుకుంటూ వెళ్తున్నా. ఆ అద్దాలు సరిగ్గా తీసావా? అయ్య, అక్కడ అద్దంలో నేను కనపడుతున్నాను రా.
అక్కడ ఆ చివరి ఉందండి మనం చూసుకున్న ర్యాక్.
నువ్వు సరిగ్గా తీసావా లేదని నేను తీస్తున్నాను.
ఇది రెండో షాపు, పక్క పక్కనే ఉన్నాయి నరసాపురం రోడ్లో. ఈ కుర్చీలు చూసారా, మళ్ళీ వచ్చినప్పుడు కూడా కదుపుతున్నాడు మా అబ్బాయి. ఈ షాప్ పేరు వచ్చేసి నరసింహ ఫర్నిచర్ షాప్ అండి.
ఇంకెక్కడికి ఏం కనబడుతుంది అలా కనిపించరు అని.
ఇంకా బిల్లు వేయించుకోవడానికని వెళ్దామని వెళ్తున్నాను చూడండి.
ఎంత బాగుంది ఇది.
ఇక్కడ ఇంతలోనే ఒక గడియారం కనిపించిందండి.
ఇది కూడా చాలా బాగుంది.
దాన్ని చూసాక ఇది మళ్ళీ తీరా అని మా అబ్బాయితో మళ్ళీ తీయించాను.
వాళ్ళకి అడ్డం ఉన్నాం అసలు పక్క.
అదే మనకి రెండు రకాలు చూపించారు కదా, ఇది ఏ రేటు పడుతుంది, అది ఏ రేటు పడుతుంది, ఫైనల్గా ఎంతకి ఇస్తారు అని అడగడానికి నేను వెళ్ళానండి.
ఓవరాల్గా లుక్ ఇదైతే మొత్తం అన్నిటికన్నా ఇది బాగుంది.
చాలా ఎక్కువ చెప్పారు.
ఏం చేస్తానంటే
మనం రెడీమేడ్ కాకుండా
ఆ,
అటు ఇటు గిర్రని తిరిగి తిరిగి కొట్టుకుంటుంది.
మనకి బీరువాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసిస్తానన్నారని చెప్పి సరే మా వారు మాట్లాడుతానన్నారని వచ్చేసాను.
అవునా? చాలా బాగుంది. ఎక్కడ పెడతారు ఇది?
చూసారు గడియారం చాలా మంది లైక్ చేయండి, షేర్ చేయండి.